ఏంటి తెలంగాణ రాజకీయాలు, అదే సందర్భంలో జాతీయ స్థాయిలో ఇండియా కూటమి ప్రభ, ఈ రెండింటిని మీరు ఎట్లా చూస్తున్నారు విక్రాంత్?
ఎస్ సార్, మీరు అన్నట్లు వాస్తవానికి ఈసారి ఎలాగైనా సరే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయడానికి కూడా కాంగ్రెస్ అగ్రనేత అయినటువంటి రాహుల్ గాంధీ కావచ్చు, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున కావచ్చు తీవ్రంగా శ్రమించారు. ఏకంగా పాదయాత్ర కూడా చేసిన సందర్భం 2 దఫాలుగా కూడా రాహుల్ గాంధీ ఉంది. ఏదేమైనప్పటికీ ఇటు ఎగ్జిట్ పోల్స్ కూడా మొత్తం వన్ సైడ్గా ఎన్డీఏ కూటమికి ఇచ్చిన సందర్భం కనిపించింది. కానీ ఇవంతా ఖచ్చితంగా ఎగ్జాక్ట్ ఫలితాలు మాత్రం తారుమారు అవుతాయని స్వయంగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు గంటాపదంగా చెప్పారు. దానికి అనుగుణంగా కూడా వాస్తవానికి 300కు పైగా కూడా 350 నుంచి 400 వరకు కూడా ఎగ్జిట్ ఫలితాలు ఎన్డీఏ కూటమికి ఇచ్చారు. కానీ ఫలితాలు మాత్రం మరోలా ఉన్నాయి. ఇటు కాంగ్రెస్ ఇండియా కూటమికి మాత్రం దాదాపు 230 నుంచి 240 స్థానాలు మాత్రం వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఎన్డీఏ కూటమికి ఇటు ఇండియా కూటమికి మధ్య కేవలం 50 నుంచి 60 స్థానాల మధ్యనే గ్యాప్ కనిపిస్తూ ఉంది. ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రం ఇటు రాష్ట్రంకి వచ్చేసరికి కూడా ఖచ్చితంగా ఈ 100 రోజుల రెఫరెండం మీదనే ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి అనేసి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఖచ్చితంగా 12 నుంచి 13 స్థానాలు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని చెప్పారు. కానీ ఈరోజు ఫలితాలు మాత్రం ఇటు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా మారాయి. 8 స్థానాలు కాంగ్రెస్ పార్టీలో లీడ్లో ఉన్నాయి, 8 స్థానాలు బీజేపీ పార్టీ లీడ్లో ఉంది. ఒక స్థానం హైదరాబాద్ పార్లమెంటుకు సంబంధించి కూడా ఎంఐఎం పార్టీ లీడ్లో ఉన్న పరిస్థితి మాత్రం కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం కొంచెం నెగిటివ్ వచ్చిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గం ఉన్నటువంటి మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానానికి విషయం చూసుకున్నట్లయితే అక్కడ బీజేపీ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత డీకే అరుణ కూడా బరిలో ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏఐసిసిగా ఉన్నటువంటి నేత అయినటువంటి వంశీచంద్ రెడ్డి కూడా మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానంలో కూడా బరిలో ఉన్నాడు. ఈ నేపథ్యంలో దీనిపై మాత్రం దాదాపు 24 సార్లు కూడా రివ్యూ నిర్వహించాడు. 10 సార్లకు పైగా కూడా భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసుకుని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానంపై మాత్రం కీలకంగా వ్యవహరించారు. అయినప్పటికీ అక్కడ మాత్రం ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మాత్రం ప్రస్తుతం మాత్రం డీకే అరుణ మాత్రం లీడింగ్లో ఉంది అంటూ కనిపిస్తూ ఉంది. దాదాపు 20 నుంచి 30 వేల మెజార్టీ కూడా డీకే అరుణకు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు ఇదే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా మొన్నటి వరకు మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం నుంచి కూడా పోటీ చేసి గెలుపొంది ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంలో ఎంపీగా పనిచేశాడు. ఆ మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం కూడా 2 లక్షలకు పైగా కూడా ఈటల రాజేందర్ బీజేపీకి సంబంధించిన నేత ఈటల రాజేందర్ కూడా ఇటు బీజేపీ ఖాతాలో వేసుకునే అవకాశం మాత్రం కనిపిస్తూ ఉంది.
మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి ఏదైతే నామినేషన్లో పర్వం ప్రారంభమైందో ఆ రోజు నుంచి కూడా 12 నుంచి 13 పార్లమెంట్ స్థానాలు కాంగ్రెస్ ఖాతాలో పడతాయి.
యా
అదేవిధంగా కేంద్రంలో కూడా కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని ఘంటాపదంగా చెప్పాడు సార్.
విక్రాంత్, ఇండియా కూటమి రాబోతోంది అధికారంలో, మేము ఇక్కడ 12 స్థానాలు గెలుస్తాం, 4 మంత్రి పదవులు అడుగుతాం అని చెప్పి కూడా ఇటీవల రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు నాకు గుర్తున్నాయి. అయితే ఇంకొక ప్రధానమైన అంశం గమనించాలి. ఒకటి, రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానంలో బీజేపీ గెలుస్తోంది. రెండో పక్క రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో ఆయన ప్రాతినిధ్యం వహించేటువంటి నియోజకవర్గంలో కొడంగల్లో ప్రధానమైనటువంటి భాగం అంతా మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఉంది, అక్కడ బీజేపీ గెలుస్తోంది. అదే సందర్భంలో కొన్ని మండలాలు చేవెళ్ల నియోజకవర్గంలో ఉన్నాయి, చేవెళ్లలో కూడా బీజేపీ గెలుస్తోంది. వీటన్నిటి ప్రభావం రేవంత్ రెడ్డి మీద ఎలా ఉండబోతోంది? రేవంత్ రెడ్డికి వ్యతిరేకమైనటువంటి శక్తులు గొంతు పెంచే అవకాశం ఉందా? విక్రాంత్,
ఎస్, ఖచ్చితంగా సార్, మీరు అన్నట్లు వాస్తవానికి మొన్నటి వరకు కూడా ప్రాతినిధ్యం వహించినటువంటి మల్కాజ్గిరి కావచ్చు, ప్రస్తుతం కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మహబూబ్ నగర్ కావచ్చు, మీరు అన్నట్లు చేవెళ్లకు సంబంధించి కూడా కొన్ని మండలాలు కూడా చేవెళ్ళ పార్లమెంట్లో ఉన్న నేపథ్యంలో కూడా ఈ 3 పార్లమెంటు, అదేవిధంగా సికింద్రాబాద్ పార్లమెంటుకు సంబంధించి కూడా మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుట్టుకున్నటువంటి దానం నాగేందర్ సైతం కూడా సికింద్రాబాద్లో వెనుకంజలో ఉన్నాడు. మొత్తం ఈ 4 పార్లమెంటు స్థానాలు చూసినట్లయితే వాస్తవానికి రేవంత్ రెడ్డికి నెగిటివ్ వచ్చిన ఫలితాలు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం, అదేవిధంగా మల్కాజ్గిరి, సికింద్రాబాద్ ఈ 3 పార్లమెంటు స్థానాల విషయంలో కూడా పెద్ద ఎత్తున చొరవ చూపాడు. అయినప్పటికీ ఈ 3 పార్లమెంటు స్థానాలు కూడా వెనుకంజలో ఉన్నాయి. ఈ 3 పార్లమెంటు స్థానాలు కూడా మరోవైపు బీజేపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇది ఇలా ఉంటే మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి ఒకటే చెప్తా ఉన్నాడు, ఖచ్చితంగా 12 నుంచి 13 పార్లమెంటు స్థానాలు వస్తాయి. అదేవిధంగా తన సిట్టింగ్ స్థానమైనటువంటి మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం, తను ప్రాతినిధ్యం వస్తున్నటువంటి మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం, ఇవి కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ ఖాతాలో పడతాయనేసి ఇదే మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం విషయంలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సిట్టింగ్ ఎంపీని కూడా తీసుకొచ్చి రంజిత్ రెడ్డిని అటు చేవెళ్లలో పోటీ చేయించాడు. చేవెళ్లకు సంబంధించిన సునీతారెడ్డిని కూడా తీసుకొచ్చి మల్కాజ్గిరి పార్లమెంటు స్థానంలో ఇచ్చాడు. కానీ ఇది మాత్రం ఇది బెడిసి కొట్టిందని చెప్పుకోవాలి. వాస్తవానికి సునీతా మహేందర్ రెడ్డిని అక్కడ చేవెళ్లలో పెడితే గెలిచేది, అక్కడ రంజిత్ రెడ్డిని అవసరమైతే మల్కాజ్గిరిలోకి తీసుకొస్తే గెలిచేది అనేది కూడా మొదటి నుంచి కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. Raj news కూడా మీరు అన్నట్లు మొదటి నుంచి కూడా ఖచ్చితంగా 8 పార్లమెంటు, 7 నుంచి 8 పార్లమెంటు స్థానాలే కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉంది. మరోవైపు బీజేపీ పార్టీకి కూడా ఖచ్చితంగా 8 పార్లమెంటు స్థానాలు వస్తాయని Raj news మొదటి నుంచి కూడా చెప్తానే ఉంది. Raj news చెప్పిన విధంగానే 8 కాంగ్రెస్ పార్టీకి, 8 బీజేపీ పార్టీకి, 1 ఎంఐఎం పార్టీకి కూడా వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది.
వాటితో
మొదటి నుంచి కూడా ఇటు రేవంత్ రెడ్డి ఎప్పుడైతే కాంగ్రెస్ పక్ష
పాటు మనం మొదటి నుంచి ఊహిస్తున్నట్లుగా బీఆర్ఎస్ ఎక్కడా ప్రభావశీలంగా కనిపించలేదు అనేది కూడా చాలా క్లియర్గా అర్థమైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఫలితాలు అనేది మనం ఇన్నాళ్ళు మాట్లాడుతున్నటువంటి వాదన ఏదైతే ఉందో, బీఆర్ఎస్ ప్రభావశీలంగా లేని పరిస్థితి గురించి మాట్లాడుతున్నాం, దాన్ని మనకి కళ్ళకు కట్టినట్టుగా ఈ ఫలితాలు వచ్చినాయని భావించాలా?
విక్రాంత్.
ఎస్ సార్, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మొన్నటి వరకు కూడా రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఒక్కసారిగా కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిందో ఆ రోజు నుంచి కూడా గడ్డు పరిస్థితి ఎదుర్కొంటా ఉంది. సిట్టింగ్ స్థానాలను కూడా ఏకంగా బీజేపీ పార్టీలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో కావచ్చు జాయిన్ అయిన పరిస్థితి కనిపించింది. ఏకంగా వరంగల్ లాంటి అభ్యర్థుల విషయంలో ఏకంగా కడియం కావ్యకు బీఆర్ఎస్ పార్టీ మొదటగా టికెట్ ఇచ్చింది. ఆ తర్వాత ఏకంగా కడియం కావ్యే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కూడా అదే వరంగల్ పార్లమెంటు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. మొదటి నుంచి కూడా బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఇలా ఉంటే బీఆర్ఎస్ పార్టీకి మాత్రం కేవలం మెదక్ ఒక్క స్థానమే, వాస్తవానికి మెదక్ పార్లమెంటు స్థానం మీదనే ఆశలు పెట్టుకుంది మొదటి నుంచి కూడా. మెదక్ పార్లమెంట్లో ఖచ్చితంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ పాగా వేస్తుంది, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీ చెప్పుకుంటూ వచ్చింది. ఏకంగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం అయినటువంటి కేసీఆర్ ఏకంగా 10 స్థానాలకు పైగా గెలుస్తామనేసి కూడా ఏకంగా 10 స్థానాలు గెలుస్తామనేసి కూడా చెప్పిన పరిస్థితి ఉంది. కానీ ఈరోజు సింగిల్ డిజిట్ కూడా వచ్చే పరిస్థితి మాత్రం బీఆర్ఎస్ పార్టీకి కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో మరోవైపు కాంగ్రెస్ పార్టీ అనుకున్న స్థానాలకు మాత్రం రీచ్ కాలేకపోయింది.
యా.
12 స్థానాలకు పైగా గెలుస్తామనుకున్నారు, కానీ 8 స్థానాల మధ్య ఆగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. మొన్న ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియాతో చిట్చాట్ చేస్తూ కూడా ఖచ్చితంగా ఒకవేళ 12 స్థానాల కంటే తక్కువ వస్తే ఇప్పుడు పనిచేస్తున్న సమయం కంటే 2 గంటలు అదనంగా పనిచేస్తా అని మాత్రం వివరణ ఇచ్చుకున్నారు. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ మాత్రం రాష్ట్రంలో అధికారంలో ఉంది, ఖచ్చితంగా 10 స్థానాలకు పైగా గెలవాల్సిన పరిస్థితి. కానీ చేజేతులా కాంగ్రెస్ పార్టీ కొంత ఓడగొట్టుకుందనేది మాత్రం సర్వత్రా వినిపిస్తూ ఉంది. గాంధీ భవన్ వర్గాలు కూడా కొంత ఈ ఫలితాల మీద మాత్రం నెగిటివ్గా ఉన్న పరిస్థితి మాత్రం కనిపిస్తూ ఉంది.